4 అంశాలను తెర మీద పెట్టినాం. ఏంది అంటే జర్నలిస్టుల మీద దాడులు వెంటనే ఆపివేయాలి, ముఖ్యమంత్రి revanth reddy గారు బహిరంగ ప్రకటన చేయాలి.
ఏమని చేస్తారు అనుకుంటున్నారా?
అంటే మా డిమాండ్లను పెట్టినాం మీ పరిశీలనలో.
మేము డిమాండ్ చేసి
ఇప్పుడు మేము ఎందుకంటే తెలంగాణ ప్రజలు వింటున్నారు కాబట్టి అక్రమ కేసులను ఎత్తివేయాలి.
డిమాండ్లు పెట్టిన అంతే.
రాష్ట్ర డీజీపీ సదర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో నిన్న ఎల్ అనే పదం నుండి ఆడ తిట్టడం కానీ, వాళ్ళను వెహికల్లో తీసుకెళ్ళి కొట్టడం కానీ.
రంజిత్, మీకు అసలు ఏమనిపిస్తుంది చెప్పు? అంటే ఈ యొక్క వీక్ డేస్ నుంచి రోడ్లపైకి వెళ్ళి చూస్తున్నాం, టీఎస్పీఎస్సీ కావచ్చు, ఓయూ కావచ్చు, లేదంటే ధర్నా చౌక్
ధర్నా చౌక్.
అవును
కావచ్చు, ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ కూడా ఏడ చూసినా ఎట్లుందనంటే కరెక్ట్గా ఉద్యమ సమయం తెలంగాణ కోసం కొట్లాడుతుంటే జర్నలిస్టులం క్యాంపస్ పోయినప్పుడు కానీ ఏడికి పోయినా కూడా ఇట్లనే ఉంటుండే పరిస్థితి.
అవును
కాకపోతే నిజంగా చెప్పాలంటే సేమ్ అదే తలపిస్తుంది ఇప్పుడు. ఏం తేడా ఉంది? జర్నలిస్టులపై దాడులను వెంటనే ఆపేయాలంటే మళ్ళీ తర్వాత కూడా ఎవరైతే నిన్న సదరు జీటీవీ రిపోర్టర్ ఉన్నారో జర్నలిస్టు, ఆ తర్వాత ఇంకో అతను వచ్చి కూడా అడుగుతున్నాడు, ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే మీకేం పని పాట లేదా అని మాట్లాడుతున్నారు.
అవును సిఐ.
అసలు ఎక్కడన్నా మినిమం వాల్యూ ఎక్కడన్నా ఉందా? అంటే ఎట్లా చూస్తున్నారంటే ఏం మాట్లాడాలో కూడా ఆ మాటకి అర్థం కూడా లేదు. ఇవన్నీ మీరు ఇప్పుడు పెట్టిరు ముఖ్యమంత్రి revanth reddy బహిరంగ ప్రకటన చేయాలని. అసలు ఇదంతా ముఖ్యమంత్రికి ఉందా? ఆయన మన మహబూబ్నగర్లో మాట్లాడుతూ ఎవరైతే ఇప్పుడు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని పాపం లేడీస్ అమ్మాయిలు అయితే రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు, ఆ పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులకు గొప్ప చెప్పేసి ఇక్కడికి వచ్చి వాళ్ళ బాధ ఏదో చెప్పుకుంటున్నారు. సరే, దాంట్లో టెక్నికాలిటీ ఎంత ఉంది ఎంత లేదు అని చెప్పడానికన్నా ఎవరో ఒకరు మాట్లాడొచ్చు, సరే ఈయన బిజీగా ఉండొచ్చు. మాట్లాడకపోగా వాళ్ళని ఎంత హీనంగా మాట్లాడారు.
అవును,
ఇన్స్టిట్యూట్లని లాభాల బాటలో పట్టించడానికి కిరాయిగాళ్ళు వచ్చేసి చేస్తున్నారు అని అంటే, ఉద్యమం చేస్తున్న వాళ్ళని కిరాయిగాళ్ళు అంటారు, జర్నలిస్టులు అంటే విలువ లేకపాయే. ఇంకా ఇప్పుడు ఇంకా ఎవరు చెప్తారు, ఎవరు దీనివల్ల కళ్ళు ఏమన్నా కొంచెమన్నా తెరుచుకుంటాయని పండ్ల ఏమన్నా ఉందా హోప్?
ఆ ప్రయత్నమే
కొంత
ఆ ప్రయత్నం కూడా సీరియస్లీ నిన్న అసలు ఓయూకు చాలా రోజుల తర్వాత, అంటే నేను ఇప్పుడు ఉద్యమం టైంలో అక్కడ రిపోర్టింగ్ చేసిన, చాలా రోజుల తర్వాత ఓయూకి వచ్చింది.
చేస్తున్నారు.
అంటే ఒక ఎజిటేషన్ మీద దాంట్లో చూస్తే మాత్రం నిన్న పోలీసు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూడాలి. నిజంగా మహిళా జర్నలిస్టులు నిజంగా ఒక విలువ ఉందా అని. మొన్న బల్కంపేట టెంపుల్లో ఒక మహిళా జర్నలిస్ట్పై ఇష్టానుసారంగా ఆమె పాపం నేను కొంచెం ప్రెగ్నెంట్ సార్ అంట, ప్రెగ్నెంటా చూయించు,
అవును, దారుణం అది.
ప్రెగ్నెంటా చూయించు, ఇట్లా అంటే ఎవరిచ్చిన ఫ్రీడమ్ ఇది? ఇన్ని రోజులు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏమైపోయింది? నేను డిబేట్ పెట్టుకుంటే నన్ను పక్కన చేసుకుపోయిండ్రు. రిపోర్టర్ ఇంకోటి హైలైట్ చెప్పాను నేను ఆఫ్ the record ఇది.
పోలీస్ పెట్రోలింగ్ వ్యాన్లో డీసీపీ వచ్చిండు. డీసీపీ వచ్చి మన శ్రీచరణ్ కూర్చోబెట్టుకొని లోపల మాట్లాడుతున్నారు. చుట్టూ మొత్తం అయ్యే ఉన్నాయి. నాకు డౌట్ వచ్చారు, నువ్వు లోపల తీసుకొని బలగొడుతున్నా ఏందా అని చెప్పేసి నేను టక్కన పోయి దాన్ని డోర్ కొట్టిన. డోర్ కొట్టిన తర్వాత దింపిండు ఆయన డీసీపీ. అదేంది బాలు, మా జర్నలిస్టు మీ దగ్గర ఉన్నాడు, చంపుతుర్రా కొడుతుర్రా ఏం మాట్లాడుతుర్రా అని చెప్పేసి అడగాల్సిన అయితే నా మీద ఉంటుంది కదా. అంటే నాకు ఫ్రెండ్ పోయి ఆయన నాకు బాగా తెలిసిన ఎవరు డీసీపీ.
డీసీపీ.
పక్కన ఉన్న ఏసీపీ మాకు శ్రీచరణ్ మాకు బాగా తెలుసబ్బా, మరి నీకు తెలుసు, నీకు తెలుసు, ఏది సిఐకి తెలుసు, కానీ ఎత్తుకపోయి మాత్రం దాంట్లో లేడు. అది నువ్వు మామూలుగా ఎవరన్నా చిత్రీకరించకపోతే, కనీసం ఎవరన్నా సెల్ ఫోన్లో తీయకపోతే
అదే పరిస్థితి. మొన్న మేము కాక revanth reddy ఇంటికి కెమెరాలు పోతే 2.5 గంటలు వెహికల్, కెమెరామ్యాన్, రిపోర్టర్ అవుట్. మళ్ళీ మనం నేను లైవ్కి వచ్చేటాలకు మళ్ళీ ఫోన్ చేసి మీ వదిలేస్తే మళ్ళీ ఎందుకు లైవ్ పెట్టారని.
అవుట్ చూడు మరి. అంటే ఇది ఏంది?
మేడం ఏమవుతుంది అనుకుంటారు? ఇగో మేమైతే దీక్ష కూకున్నాం.
అంటే మీకు ఒకటి చెప్పాలా, పరిస్థితి బాగొస్తుంది, జర్నలిస్టులకు రెస్పెక్ట్ వస్తుంది, లేకపోతే ఇలా సోషల్ మీడియా.
చెప్పండి.
రెండోది ఏంటంటే ఇలా జర్నలిస్టులు అనేటోళ్ళు మనందరం కూడా శాటిలైట్ ఛానల్లో చేసేసి వచ్చిన పని, అవునా?
అవును అవును.
కొత్తగా యూట్యూబ్.